ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యారెట్ రవ్వ లడ్డు అనమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అంతేకాదు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. వారం రోజుల పాటు నిల్వ ఉండే ఈ లడ్డు నేను మీకు చేసి చూపిస్తాను. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి క్యారెట్లు అనమాట. ఒక రెండు పెద్ద క్యారెట్లు, చిన్న ఉన్నాయి అనుకో ఒక 4 తీసుకోండి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాం. నేను ఆల్రెడీ వీటికి పై పొట్టు తీసి కడిగి ఉంచుకున్నాను అనమాట. సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకుందాం. మనం ముక్కలన్నీ మిక్సీలో వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం వేసుకోండి నీళ్ళు, ఎక్కువ అవసరం లేదు. ఒక అర గ్లాస్ అంటే టీ గ్లాసులో ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నాను నేను మెత్తగా పేస్ట్ లాగా ఇలా. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో జల్లె లాంటిది చిన్నది ఎలా ఉంటే పెట్టుకోండి, లేదనుకో ఇది కూడా మీ దగ్గర లేదనుకో ఒక గుడ్డలో వేసి గట్టిగా పిండండి, జ్యూస్ వస్తుంది. ఈ జ్యూస్ అంతా తీసుకుందాం. ఇలా ఒక స్పూన్తో నొక్కితే మొత్తం కిందకి దిగిపోతుంది. ఇది మనం జ్యూస్ తీసుకున్నాక పడేయని అవసరం లేదండి, చక్కగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇదంతా ఇలా తీసుకున్నాక ఇది పక్కకు తీసుకుందాం. చూసారు కదా, జ్యూస్ తీసుకున్నాం అనమాట. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో ఒక అరకప్పు జ్యూస్ మనకు సరిపోతుంది. ఒక అరకప్పు చాలు. చూసారు కదా, ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాం. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందాం. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, పూస పూసగా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, కావాలంటే ఒకసారి చూసేయండి. ఇప్పుడు నేతిలో మనం జీడిపప్పులు వేసుకుందాం. వీటిని కొంచెం వేయించుకుందాం. జీడిపప్పు కొంచెం వేగిపోయినాయి కదా, కొన్ని కిస్మిస్లు వేసుకుందాం. చూసారు కదా, ఇవి ఇలా వేగిపోయినాక ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇవన్నీ బౌల్లోకి తీసుకుందాం.
మీ దగ్గర జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. చూసారు కదా, ఈ పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ. ఇది వేసుకొని బాగా కలపాలన్నమాట. కొంచెం వేయించుకోవాలి రవ్వని నేతిలో. రవ్వ అనేది పచ్చి వాసన పోతే కమ్మన వాసన వస్తుందండి, అప్పుడే మనకు వేగిపోయినట్టు తెలుస్తుంది. ఇది కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు కొంచెం రవ్వ వేగిపోయింది. ఈ టైంలో మనం తీసుకొని ఉంచాం కదా పక్కన క్యారెట్ పిప్పి, ఇది ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. దీంట్లో మిగిలినది చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ రెండు బాగా కలిసేటట్టు కలపాలన్నమాట, వేయించాలి ఉండలు లేకుండా. చూసారు కదా, క్యారెట్ తురుము వేయటాన కలర్ మారిపోయింది. ఇదంతా కూడా ఉండలు లేకుండా అయ్యేదాకా మనం దీన్ని వేయించుకోవాలి ఇలా నలుపుతూ. ఇలా ఆరెంజ్ కలర్లోకి వచ్చింది చూసారు కదా. ఇప్పుడు రవ్వ అలానే క్యారెట్ వేగిపోయింది కదా. ఈ టైంలో మనం ముందుగా తీసుకొని ఉంచుకున్నాం కదా క్యారెట్ జ్యూసు, అది వేసుకోవాలి. ఇప్పుడు జ్యూస్ వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇదంతా కూడా ఉండలు లేకుండా చక్కగా ఇలా నలుపుతూ ఈ రసం అంతా కూడా వీటికి పట్టేదాకా మనం కలుపుతూ వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ జ్యూస్ అంతా కూడా చక్కగా పీల్చుకొని మళ్ళీ పొడి పొడిలాడుతూ అయింది కదా, మనకి ఇలా వచ్చిందాక కలుపుతూనే ఉండాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఏదన్నా కానీ ఇది చేసేటప్పుడు మొత్తం సిమ్లో పెట్టుకునే చేయాలన్నమాట స్టవ్ అనేది, అప్పుడే బాగుంటుంది. లేదంటే రవ్వ మాడిపోతుంది ఊరకనే. తక్కువ మంట మీద ఇలా వేయించుకోవాలి. ఇలా రావాలి అంత పొడి పొడిలాడుతా జ్యూస్ అంతా కూడా పీల్చుకొని ఇలా.
చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది స్టవ్ కట్టేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్ తీసుకోవాలి. దీంట్లో ఒక 3-4 యాలకులు వేసుకోండి. అలానే మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార తీసుకోవాలి. ఈ రెండు కలిపి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం విశాలంగా ఉన్న ఏదన్నా గిన్నెలోకి కానీ ఇలా బేషన్లోకి కానీ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ ఉంది కదా, దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా ఇలా కలపాలన్నమాట బాగా. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోండి. అలానే దీంట్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఒక చిటికెడు చాలు, ఎందుకంటే మనం ఏ స్వీట్ చేసినా కంపల్సరిగా ఒక చిటికెడు ఉప్పు వేస్తే ఆ స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్నాం కదా, ఇవి కూడా దీంట్లో వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇక మీరు దీంట్లో పాలు లాంటివి ఏమి వేయ అవసరం లేదు, ముద్ద కోసం సింపుల్గానే ముద్ద వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. చూసారు కదా, ఇప్పుడు మనకి ఎంత సైజు ముద్ద కావాలో అంత తీసుకొని చక్కగా ఇలా లడ్లు ఒత్తుకోవటమే. చూసారు కదా లడ్డు ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ఇలా చుట్టేసుకుందాం.
చూసారు కదా, మన లడ్లు అయితే రవ్వ లడ్లు అయిపోయినాయి. క్యారెట్ రవ్వ లడ్లు చాలా రుచిగా ఉంటాయి. అంతేకాదు చాలా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా. చూడండి ఎలా ఉన్నాయో. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. పిల్లల క్యారెట్ తినడం ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెడుతూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.